హిందూ వారసత్వ చట్టం ఎస్టీలకు వర్తించదు. Welcome to లాలన. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తీసుకుందాం. హిమాచల్ గిరిజనుల కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పు. హిందూ వారసత్వ చట్టం షెడ్యూల్ తెగలకు వర్తించదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. హిందూ హిమాచల్ ప్రదేశ్లోని గిరిజన ప్రాంతంలో కుమార్తెలు గిరిజనుల ఆచారాల ప్రకారం కాకుండా హిందూ వారసత్వ చట్టం ప్రకారం ఆస్తిని పొందేందుకు అనర్హులని స్పష్టం చేసింది. హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం గిరిజనులు ఆస్తిని పొందేందుకు అర్హులేనంటూ హిమాచల్ హైకోర్టు ఇచ్చిన తీర్పును పక్కన పెట్టింది. Hindu Succession Act section two subsection two high court తీర్పు విరుద్ధంగా ఉందని ధర్మాసనం పేర్కొంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ థర్టీ సిక్స్ నిబంధన ట్వంటీ ఫైవ్ ప్రకారం ఏ షెడ్యూల్ తెగ సభ్యులకు హిందూ సక్సెషన్ యాక్ట్ వర్తించదని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే హిందూ సక్సెషన్ యాక్ట్ను ఎస్టీలకు వర్తింపజేయాలంటూ సుప్రీంకోర్టు గతంలో కేంద్రానికి సూచించిన విషయాన్ని ధర్మాసనం గుర్తు చేసింది. కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని పరిశీలించాల్సిన సమయం ఆసన్నమైందని వ్యాఖ్యానించింది. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్పై మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel. Thank you for watching. జై హింద్.